ప్రాజెక్ట్ సమావేశానికి విచ్చేసిన అంగన్వాడీ టీచర్స్కి, ముగ్గురు ఏసీడీపోస్కి, ఆల్ సూపర్వైజర్స్కి, మన హరి, విష్ణు గారు, మన శ్రీను అందరికీ తెలుసు. పరిచయం చేసుకున్నాం శ్రీను, కొత్తగా వచ్చారు శ్రీను, అందరికీ తెలుసు. తర్వాత ఇంకా మన ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్ గారు అందరూ కూడా చాలా కల్లూరు ప్రాజెక్టు చాలా మంచి వర్కర్స్ ఉన్నారు, అందరూ చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఇన్ my observation ఇక్కడ నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అందరూ కూడా ఎవరి విధి నిర్వహణలో వాళ్ళు చక్కగా పనిచేసుకుంటున్నారు. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు. మూడు మండలాలు ఎందుకంటే జస్ట్ మనం పరిచయం మామూలుగా మీ అందరినీ చూడాలనే ఉద్దేశంతో పిలవటం జరిగింది. అంటే ప్రాజెక్ట్ మీటింగ్ ఇంత లార్జ్ గ్రూప్ పెట్టాలంటే ఇప్పుడు ఆలోచిస్తున్నాను నేను, నెక్స్ట్ టైం ఎట్లా ప్లాన్ చేసుకుందాం అనేది ఆలోచిద్దాం, మండల లెవెల్ పెడదామా ఏంటి అట్లా అనేది ప్లాన్ చేసుకుందాము. తర్వాత మన ఇప్పుడు రత్తమ్మ గారు చాలా సబ్జెక్ట్ మీ ముందుంచారు, అదంతా అప్డేట్స్ అన్ని నాకు ప్రతి సెక్టార్కి కొంతమంది కొన్ని కారణాల వల్ల చేయలేకపోవచ్చు, వెనకబడి ఉండొచ్చు, అవన్నీ కూడా మనం నెమ్మదిగా సరి చేసుకుంటూ వర్క్ చేసుకుందాము. తర్వాత పిల్లలకు వచ్చేసేసి పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు వారు మీకు చాలా విషయాలు షేర్ చేశారు రత్తమ్మ గారు. నేను కొత్తగా వచ్చాను, నేను ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో గతంలో చేసినప్పటి నుంచి ఇప్పటికి 11 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఒక anganwadi teacher job chart, supervisor job chart, CDPO job chart అనేది వేరు వేరే ఉంటాయి. వర్క్ అసలు ఆ జాబ్ చార్ట్ సంబంధం ఉండదు, వర్క్ విషయంలో కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. తర్వాత సిడిపిఓగా మన పీడీ ఆఫీసు రిపోర్ట్స్ అవ్వచ్చు, కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్స్ అవ్వచ్చు, ఇట్లా అంగన్వాడీ వర్కర్స్ని, మినిస్టీరియల్ స్టాఫ్ని, తర్వాత పీడీ ఆఫీసు డైరెక్టరేట్ ఇచ్చే రిపోర్ట్లు అవన్నీ మేనేజ్ చేసుకుంటూ మంచి ఒక క్రూషియల్ రోల్ ఉంటుంది. ఒక సిడిపి కంటే చాలా క్రూషియల్ రోల్ ఉంటుంది. అలాగే నాకు సపోర్ట్గా ముగ్గురు ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఏసీడీపోస్ ఉన్నారు. సీనియర్ మోస్ట్ మహబూబాలి సార్ ఉన్నారు. మేము గతంలో కూడా పనిచేసినప్పుడు ఆ సారు మాకు ఎంతో సపోర్టివ్గా ఉండేవాళ్ళు, మంచి అడ్వైజెస్ ఇచ్చేవాళ్ళు. మన మెహర్ గారు కూడా ఇక్కడ మొన్నటి వరకు మీ ప్రాజెక్ట్ని చాలా చక్కగా లీడ్ చేసి సిడిపోగా చేశారు. తర్వాత రత్తమ్మ గారికి కూడా మంచి నాలెడ్జ్ ఉంది. ఇప్పుడే విన్నాను ఆ ఫస్ట్ స్పీచ్, నేను ఇప్పుడే విన్నాను. ఇంతకుముందు నాకు పరిచయమే కానీ మంచిగా డీటెయిల్డ్గా ఇచ్చారు. కానీ క్లైమేట్ కొద్దిగా మనకి ఇది కొంచెం అనుకూలంగా లేదు కాబట్టి నేను ఒక 1 అవర్ ఉండి ఇట్లా నాకు వాళ్ళు సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తున్నారు కాబట్టి నేను వెళ్ళాలి కాబట్టి 1 అవర్ మీతో షేర్ చేసుకొని కొన్ని విషయాలు మాట్లాడి నేను వెళ్తాను. తర్వాత మీకు Sujatha supervisor, very active supervisor, తను ఈసీసీ ఎంత బాగా చేశారో మీ ఎక్స్ప్రెషన్స్లో నాకు అర్థమైంది. అందరినీ చక్కగా పార్టిసిపేటరీ మెథడ్లో మీతో ఎంత బాగా చేసిందని నాకు చెప్పకుండానే అర్థమైపోయింది.
అందుకే మళ్ళీ ఒక మొన్న మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క టాస్క్ లాగా ఒక టాస్క్ సబ్జెక్ట్ ఇవ్వటం జరిగింది. ఇది national curriculum pre school activities సంబంధించి జాతీయ విద్యా విధానంలో 2020లో భాగంగా మీ అందరికీ కూడా కొత్త న్యూ వర్షన్లో కరికులం ప్రీ స్కూల్ వచ్చిందనేది తెలుసు. దాని మీద మీరందరూ తరువుగా ట్రైనింగ్ అయ్యారు. తరువుగా ట్రైనింగ్ అయినప్పటికీ కూడా ఇవాళ ఏంటి, జస్ట్ ఒక్కొక్కళ్ళు ఒక 15 మినిట్స్ తీసుకొని టైము వాళ్ళు 10 మంది కూడా మీరు ఇక్కడ ప్రజెంటేషన్ చేస్తారు. చేసినప్పుడు all supervisors and ACDPOs judges లాగా ఉండి ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి నేను గిఫ్ట్లు కూడా ఇస్తాను నెక్స్ట్ మీటింగ్కి. మంచిగా మన ప్రాజెక్ట్ మంచిగా పని చేసుకుంటూ, కల్లూరు ప్రాజెక్ట్ అంటే నేను ఇప్పుడు ఆ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నప్పుడు కూడా చూశాను. కల్లూరు కూడా ఎప్పుడు గ్రీన్ జోన్లోనే ఉంటూ వస్తుంది. అన్ని మీకు రకరకాల యాప్స్ ఉన్నాయి, అందరికీ అవగాహన ఉంది. ఎప్పుడు చూసినా కానీ కల్లూరు గ్రీన్ జోన్లో ఉంది. చూసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాలి, ఎక్కడ డ్రాప్ అవ్వకుండా మెయింటైన్ చేసుకోవాలి మనం.